హాయ్ అండి, నా పేరు శివ. సో షాప్ నేమ్ వచ్చేసి మ్యాజిక్ ప్రింటర్స్, మన kurnool బిర్లా కాంపౌండ్లో ఉంది. సో ఈరోజు మా దగ్గర ఉన్న కొన్ని ఐటమ్స్ మేము చూపిస్తాం. మా దగ్గర ఫస్ట్ ఐటమ్ ఏంటంటే మ్యాజిక్ పిల్లో ఉంది. సో ఈ మ్యాజిక్ పిల్లో ఏంటంటే స్పెషాలిటీ ఏంటంటే కస్టమర్ వాళ్ళు టాప్ డౌన్ ఇట్లా ఐడియా ఇస్తే మనకి ఏమవుతుందంటే ఫోటో అనేది కనిపిస్తుంది. ఒకవేళ మళ్ళీ ఇలా హైడ్ చేసామంటే ఫోటో అనేది హైడ్ అవుతుంది. సో బ్యాక్ సైడ్ మనకి ఏమైనా విషెస్ కావాలంటే కస్టమర్కి వాళ్ళ విషెస్ కానీ ఫొటోస్ కూడా మనం ఇక్కడ ప్రింట్ చేసుకోవచ్చు అనమాట. సో దీని కాస్ట్ వచ్చి మనకి 650 రూపీస్ పడుతుంది సింగిల్ సైడ్ పిల్లో. సో దీంట్లో మనకి డబల్ సైడ్ కూడా ఉంటుంది, అది వచ్చి మనకి 750 రూపీస్ పడుతుంది. సో ఇటు సైడ్ ఫోటో ఇటు సైడ్ ఫోటో వచ్చేస్తుంది అనమాట. సో దీన్ని ఎలా చేస్తామంటే నార్మల్గా ఏంటంటే మనం డిజైన్ అనేది టైం పడుతుంది. మామూలుగా డిజైన్ ఓకే అయిన తర్వాత మనకు ఈ మెషిన్ మీద ఏంటంటే ఒక 2 సెకండ్స్ 2 మినిట్స్లో మనకి ప్రింటింగ్ అనేది వచ్చేస్తుంది అండి. 2 మినిట్స్ అయిన తర్వాత మనం ఏం చేస్తామంటే దీనికి కావాల్సిన డిజైన్ అనేది ప్రింట్ అయిన తర్వాత కస్టమర్కి ఒక హాఫ్ అన్ అవర్ మేము ఇక్కడ ఉంచేసి వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి ఇచ్చేస్తాం. సిమిలర్గా మన దగ్గర ఏంటంటే ఎల్ఈడి పిల్లోస్ ఉంటాయి, ఎల్ఈడి లైటింగ్ పిల్లోస్ యాక్చువల్గా. సో లైటింగ్ పిల్లోస్ ఏంటంటే మనకి ఇక్కడ బటన్ ఉంటుంది, బటన్ క్లిక్ చేసినప్పుడు ఏమవుతుందంటే మనకు ఉన్న పిక్చర్ చుట్టూ ఫ్లేమ్ అనేది వచ్చేస్తుంది. సో దీని కాస్ట్ వచ్చి 650 రూపీస్ ఉంటుంది. ఇది కూడా అంతే, మనకు ఒక 1 to 2 మినిట్స్లో మనకి డిజైన్ అనేది కంప్లీట్ అయిపోతుంది. డిజైన్ అయితే ప్రింటింగ్ కూడా అయిపోతుంది అనమాట. స్పెషాలిటీ ఏంటంటే మన కస్టమర్ ఎప్పుడైనా ఎవరికైనా గిఫ్ట్ స్పెషల్ ఇవ్వాలనుకుంటే వాళ్ళు ఏం చేస్తారు, మ్యాజిక్ మిరర్స్ ఏమవుతాయంటే మనకి ఇక్కడ బటన్ అనేది ఉంటుంది. బటన్ ఆఫ్ చేసిన అవుతుంది నార్మల్ మిర్రర్లా వాడుకోవచ్చు. బటన్ ఆన్ అయినప్పుడు ఏమవుతుందంటే లోపల ఉన్న పిక్ అనేది మనకి కనిపిస్తుంది అనమాట. సో దీంట్లో మీకు ఏదైనా డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. స్మాల్లో వచ్చి మనకి హార్ట్ స్క్వేర్ షేప్ ఉంటుంది, బిగ్లో వచ్చి హార్ట్ స్క్వేర్ షేప్ ఉంటుంది. సో దీంట్లో ఏంటంటే కాస్ట్ వచ్చి స్మాల్ వచ్చి మనకి 350 రూపీస్, బిగ్ వచ్చి మనకి 650 రూపీస్లో అవుతుంది. సో దీనికి చేయడానికి టైం ఎంత పడుతుంది అంటే నార్మల్ డిజైన్ అనేది కస్టమర్కి మేము ఒకసారి వాళ్ళకి ఎన్ని పిక్స్ అయినా సరే ఇన్సర్ట్ చేసుకోవచ్చు. ఏంటంటే ఇది ఇక్కడ మీరు చూస్తే మెజర్మెంట్ అనేది చాలా చిన్నగా ఉంటాయి. దీంట్లో వాళ్ళకి ఎన్ని పిక్స్ కావాలంటే మనం కొలెక్ట్ చేసి ఇస్తాం అనమాట. సో చేసిన తర్వాత దీని కాస్ట్ వచ్చి 650 అయిపోతుంది. వాళ్ళకి టైం వచ్చి ఏంటంటే 1 అవర్లో వాళ్ళకి డిజైన్ చేసి మేము ప్రింట్ అనేది ఇచ్చేస్తాం. సో మనకేంటంటే షాప్లో ఒకసారి గిఫ్ట్ ప్యాకింగ్ అయిన తర్వాత సో ఇంకోటి ఏంటంటే ఇక్కడ మా దగ్గర స్పెషాలిటీ ఏంటంటే కస్టమర్ వాళ్ళు షాప్ దగ్గరికి రావాల్సిన అవసరం ఉండదు. వాళ్ళు ఒకసారి వాట్సాప్ నెంబర్ ద్వారా వాళ్ళకి రీచ్ అయ్యారంటే మేము వాళ్ళకి వాట్సాప్లో డిజైన్ చేసి పంపిస్తాం. పంపించిన తర్వాత వాళ్ళు ఓకే అన్నారంటే ప్రింటింగ్ ఇచ్చి వాళ్ళకి కావాలంటే డోర్ డెలివరీ మేము అనేది ప్లస్ ఛార్జెస్తో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం.